హలో అండి, నమస్తే. Welcome to my channel the golden beads. ఈరోజు ఈ వీడియోలో చాలా రోజులకి నేను మగ్గం మెటీరియల్, ఆరి మెటీరియల్ అంటారు కదా, ఈ మెటీరియల్కి సంబంధించి ఒక వీడియో చేస్తున్నానండి. ఎప్పటిలాగే ఎవ్రీ ఇయర్ నేను తెప్పించుకున్నట్టుగానే ఈ ఇయర్ కూడా నేను ఆన్లైన్లో మగ్గం ఆరి మెటీరియల్ తెప్పించుకున్నానండి. బట్ ఈసారి నేను కొంచెం డిఫరెంట్గా చేశాను. కొన్ని ఐటమ్స్ నేను షాప్లో కొనుక్కున్నాను, అది విడిగా చూపిస్తాను. కొన్ని ఆన్లైన్లో కొనుక్కున్నాను, అలాగే కొన్ని మీషోలో కూడా కొనుక్కున్నాను. వాటి యొక్క పార్సిల్స్ వచ్చిన తర్వాత వాటిని కూడా క్లియర్గా చూపిస్తాను. ఏది ఎక్కడ కొనుక్కుంటే ఏ ఐటెం నాకు బెస్ట్ అని చూపించడానికి అనమాట. అయితే ఈసారి వాణి క్రాఫ్ట్ గురించి చెప్పాలి అంటే నా ఛానల్ ఎప్పటి నుంచో చూస్తున్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేను చేస్తున్న ఈ పర్టికులర్గా ఈ మెటీరియల్కి సంబంధించి ఇదేమీ కొలాబరేషన్ వీడియో కాదు. నాకు నచ్చి నేను అంటే ఆన్లైన్లోను వాట్సాప్ గ్రూప్లోను అన్ని చోట్ల చూసి నాకు రీజనబుల్గా ఉందని తన దగ్గర కొనుక్కుంటున్నాను అంతే. తను నేను పెద్ద మాట్లాడింది లేదు, ఎందుకంటే నాకు తమిళ్ రాదు, వాళ్ళకి తెలుగు రాదు, ఇంగ్లీష్ కూడా అంతంత మాత్రమే. ఏదో మెటీరియల్ చూసి స్క్రీన్ షాట్లు చేసి ఇది ఇంత కావాలి అని అడిగి జస్ట్ పేమెంట్ చేయడం వరకే అనమాట. అంతకుమించి పెద్ద లావాదేవీలు కూడా ఏం జరిగింది లేదు. ఎప్పుడూ బాగా వచ్చేవి నాకు మెటీరియల్. ఈసారి కొన్ని మిస్ అయ్యాయన్నట్టు అనిపించింది, క్వాంటిటీలు కొన్ని తక్కువ వచ్చినట్టు అనిపించింది. నేను తన దగ్గర బాగుంది అని చెప్పి లాస్ట్ పది వీడియోల్లో చెప్పినా కూడా బాగా లేదనే విషయం కూడా చెప్పాలి కాబట్టి ఈ ట్రిప్ నాకు అంత సాటిస్ఫాక్టరీగా రాలేదు. అంటే సెలెక్ట్ చేసిన ఐటమ్స్ అన్నీ నాకు రాలేదు. పేమెంట్ అమౌంట్లో కూడా కొంచెం డిఫరెన్స్ వచ్చింది. మీరు వీడియో చూస్తూ ఉండండి, ఎందుకంటే వాటి యొక్క ఐటమ్స్ యొక్క రేటు కూడా నేను పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒకేలాంటి ఐటమ్స్ నేను రెండు కలర్స్ తీసుకుంటే ఒకటి ట్వంటీ గ్రామ్స్ ప్యాక్ చేసి ఇంకొకటి టెన్ గ్రామ్సే ప్యాక్ చేయడం, నేను మళ్ళీ స్క్రీన్ షాట్ చేసి ఇది తక్కువ వచ్చింది అనడం, మళ్ళీ తమిళ్లో ఏదో మెసేజ్ పెట్టడం, నాకు అది అర్థం కాకపోవడం, అలాగ కొంచెం డిస్టర్బెన్స్ జరిగింది. రెండో విషయం ఏంటంటే నాకే కాదు నాకు నా ఛానల్లో ఉన్న కామెంట్స్ ప్రకారం వచ్చింది ఏంటంటే they won't respond immediately. వాళ్ళు మనం మెసేజ్ పెట్టిన వెంటనే రెస్పాన్స్ ఇవ్వటం లేదు. కాకపోతే మీకు నేను సజెస్ట్ చేసేది ఏంటంటే జెన్యున్గా చెప్పాలి కాబట్టి ఏదో ఒక బ్లౌజ్ కొనుక్కొని ఆ ఒక్క బ్లౌజ్కి మెటీరియల్ కావాలి అనుకుంటే అంతసేపు ఓపికగా వెయిట్ చేసి పంపించడం not necessary. ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు డిఫరెన్స్లో మన షాప్లో కొనుక్కోవడం బెటర్. నాలా ఇలా హోల్సేల్ వ్యాపారాలు చేసుకునే వాళ్ళ కొనుక్కున్నారనుకోండి, అంటే నాకు ఎప్పుడు కావస్తే అప్పుడు కొనుక్కోవడం వీలవదు కాబట్టి ఇయర్లీ వన్స్ నేను మా అమ్మగారి ఇంటికి వచ్చినప్పుడే నేను అన్ని ఐటమ్స్ కొనేసుకుంటాను. నా షార్ట్స్ చూస్తున్నా కూడా మీకు తెలుస్తుంది. ఒకేసారి అన్ని ఐటమ్స్ కొనుక్కుంటాను ఇయర్ అంతా. అది కూడా మా అమ్మగారి ఇంట్లో ఉన్నప్పుడే కొనుక్కుంటాను. ఎందుకు కొనుక్కుంటాను అక్కడే అన్నది మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో ఇలా నేను ఒక ఇయర్లీ వన్స్ కొనుక్కునే ఇలా హోల్సేల్ బేరాలు అయ్యేటట్టయితే మీరు వెయిట్ చేసినా పర్వాలే. ఎందుకంటే ఒక్క ఐటెంలో మనకు పది రూపాయలే డిఫరెన్స్ వస్తుంది. నాలా యాభై ఐటమ్స్ కొనుక్కుంటే మనకు ఫైవ్ హండ్రెడ్ డిఫరెన్స్ వస్తుంది. కాబట్టి వాళ్ళ రెస్పాన్స్ ఇచ్చేదాకా మనం వెయిట్ చేసి డీల్ చేసి వచ్చి రాని భాషలో ఏదో ఒకలా కన్వే చేసి కొనుక్కోవడంలో తప్పు లేదు. లేదు ఒక బ్లౌజ్కి సంబంధించి ఒక ఫైవ్ సిక్స్ మెటీరియల్లే కొనుక్కునేటట్టయితే కొంచెం వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా అలా అనుకుంటే ఆ ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్లో మీరు షాప్లో కొనుక్కోవడమే బెటర్. లేదు ఇలా కొనుక్కునేటట్టయితే వెయిట్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను కొన్ని అయితే ఎందుకు కొన్నానో కూడా నాకు తెలీదు, కొన్నాను అంతే. అంటే దీని తర్వాత ఎప్పుడన్నా వాడదాం ఉద్దేశంతో కొన్నాను తప్ప ఇలా ఈ బ్లౌజ్కి ఇది బాగుంటుంది కాబట్టి ఈ కలర్ కొనుక్కోవాలి అన్నది నేను కొనుక్కోలేదు. సో ఇది నేను మీకు మెటీరియల్తో పాటు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి కాబట్టి చెప్తున్నాను. ఇలా హోల్సేల్గా కొనుక్కోవాలనుకుంటే వెయిట్ చేసినా పర్వాలేదండి, కొంచెం డీల్ చేసి కొనుక్కోండి. క్లియర్గా మీకు ఏం కావాలి, ఎంత కావాలన్నది మీరు వాట్సాప్లో పెట్టండి. ఆవిడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను, వెంటనే రెస్పాండ్ అయితే. లేదు అంత అనవసరం మనకి ఐటమ్స్ తక్కువైనట్టయితే మీరు షాప్లో కొనుక్కోండి, పెద్ద డిఫరెన్స్ అయితే రాదు. ఇప్పుడు మీరైతే అన్నీ చూస్తున్నారు కదా, మెటీరియల్ వరకు వచ్చేస్తే ఇలాంటి white colour flowers, gold colour flowers కొన్నాను. దేనికి వాడాలో తెలీదు, దేనికో దానికి వాడదాంలే అని కొన్నాను. సో దాని గురించి ఇంకా ఆలోచించాలి. సీక్వెన్స్ అయితే రెండు రకాల సీక్వెన్స్ తీసుకున్నాను. ఆ సీక్వెన్స్ అన్నీ ఫిఫ్టీన్ రూపీస్ అలా పడ్డాయి, టెన్ టెన్ గ్రామ్స్ అలా. ప్లెయిన్ కుందన్స్ అంటారు కదా, ఫ్రేమ్ కుందన్స్ కలర్స్ ఉన్నవి, అవైతే తక్కువే పడింది ఫిఫ్టీన్ రూపీస్. ఇలా coloured kundans any shape, triangle అవని, స్క్వేర్ అవని, రౌండ్ అవని, రాంబస్ అవని, ఏవైనా సరే ట్వంటీ. అక్కడక్కడ టులిప్ బీడ్స్ అన్నవి కొత్తగా కనిపిస్తున్నాయి కదా, ఆ టులిప్ బీడ్స్ అన్నవి కూడా నేను కొత్తగా తీసుకున్నాను. దేనికి కుడతానో తెలియదు కానీ కుట్టేటట్టయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఇలా టులిప్ బీడ్స్, కొత్తగా తీసుకున్న గోల్డ్ ఫ్లవర్స్, పెటల్స్ ఇవన్నీ హ్యాంగింగ్ కానీ లేదంటే అక్కడక్కడ బ్రోచ్ వర్క్ అని ఈ మధ్యన ఫేమస్ అవుతుంది కదా, దానికి కానీ యూస్ చేద్దామని. మెటీరియల్ సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదండి, ఎందుకంటే నేను ఏ ఐటెం చూపిస్తున్నానో దాని ప్రైస్ అంతా మీకు కనబడుతుంది కాబట్టి, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ఇది షేర్ చేస్తాను. మీకు ఇది ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ఏదన్నా డెవలప్మెంట్ పాయింట్ ఉందంటే కమెంట్ చేసి మీ ఒపీనియన్ కూడా షేర్ చేయండి. Thank you.